ఓం మాత్రే శ్రీమాత మిత్రులకి శ్రీ అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రుల ద్వారా మీ అందరికీ పరా దేవత మీతో ఉండి మీ మనోవాచం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు గ్రామీణ ప్రాంతం వారు అడిగిన మాట ఏంటంటే మా ఇంట్లో ఉప్పలమ్మ వచ్చిందండి అంటే కొంతమంది ఏమో ఉప్పలమ్మ అంటారు కొంతమంది మొండి చేతులు అంటారు తెలంగాణ ప్రాంతంలో అంటారు ఆంధ్ర ప్రాంతంలో ముండు చేతులు అంటారు దానికి సరైన పేరు రామాస్తం రావణాస్తం అంటే రామాస్తం అనే ఏమో సుగంధ పరిమో వచ్చేదాన్ని అంటారు రావణాస్తం అంటే వాసన అంటే విపరీతమైన దుర్గంధం కలిగి ఉంటుంది పుట్టగొడుగుల లాంటివి వస్తాయి చేతుల్లాగా పైకి వస్తాయి పుల్లల్లాగా పైకి వస్తాయి వీటిని మంచి సువాసన వస్తే రామహస్తం అంటారు చెడు సువాసన వస్తే రావణాస్తం అంటారు ఇవి వస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది తంద్రగ్రంథాల్లో ఏం చెప్పాలో చెప్తాను అది రామస్తం దీన్ని మొండి చెయ్య అంటారు మామూలుగా ఇది ఇంటి ప్రాంగణంలో వచ్చినప్పుడు మంచి సుగంధ పరిణం పరంటే మంచి సెంటు వాసన వస్తుంది ఆ కుమ్మల కొమ్మలుగా చేతులు వస్తాయి వస్తాయి చేతులు వీలు ఉంటే అలా వస్తాయి ఇది ఏ ప్రాంతంలో అంటే మీ ఇంట్లో ఏ ప్రాంతంలో వచ్చినా ఆ ఇంట్లో నివసించే వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది ఆర్థిక పరంగా చాలా అద్భుతమైన మంచి మార్పులు వస్తాయి మంచి పర్ఫ్యూమ్గా ఉంటుంది పుట్టగొడుకులు లాంటిది అనుకోండి అలాగే దీనికి మామూలుగా ఏమైనా శాంతి పూజలు ఇలాంటివి చేయాలా ఇలాంటిది ఏమో అవసరం వస్తాయి వెళ్ళిపోతాయి కానీ అది వచ్చినప్పుడు మాత్రం సర్వసంపదలు దినదిన అభివృద్ధి కలుగుతుంది అదే రావణాస్తం వస్తే ఇంజా చెప్తాను ఇది దుర్గంధం అంటే చుడు వాసన వస్తుంది దీని చుట్టూ విపరీతంగా ఈగలు తిరుగుతూ ఉంటాయి ఒక్క కొడుకు చుట్టూదా మనం పట్టుకొక్క అంటాం కదా కొడుకు దీని చుట్టూ ఈగలు బాగా తిరుగుతాయి అలాగే అది ఎప్పుడు వచ్చిందో అక్కడ నుండి ఆ ఇంటి యజమానికి ఎవరైతే ఉంటారో వాళ్ళకి కష్టాలు మానసిక ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి అలాగే దీన్ని కీడు అంటారు ఇది దక్షిణ దిక్కులో ఉన్న ఇంటికి దక్షిణ దిక్కులో వస్తే అగ్ని భయం ఏర్పడుతుంది అలాగే పడమర దిశలో వచ్చిందనుకోండి అది ఆ ఇంట్లో ఎవరో ఒకళ్ళు మరణించడానికి అవకాశం ఉంటుంది అది ఉత్తర దిక్కున వస్తే మీకు ఇంట్లో వాళ్ళు అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కళాత్రయం అంటే మానసికమైన తప్పులు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇది ఈ రెండు వచ్చినప్పుడు గుర్తించాల్సిన విషయం చాలామంది తెలియదు అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు పట్టించుకోవడం లేదు గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా వీటిని పట్టించుకుంటూ ఉంటారు కాబట్టి సువాసన కలిగి ఉంది అంటే మాత్రం ఇబ్బంది లేదు దుర్గంధం వచ్చింది అంటే ఇబ్బంది మరి దుర్గంధం వచ్చిందని ఏం చేయాలి ఎలా తీసేయాలి దాన్ని ఎలా చేయాలంటే ఆ దుర్గంధం వచ్చేదాన్ని ఆ మట్టితో పాటు తీసి ఒక కవర్లో వేసి దానిలో కుంకుమ పసుపు ఒక నిమ్మకాయ పెట్టి దగ్గరలో అక్కడ చెరువులో కానీ కాలవలో కానీ నది ఉంటే నదిలో వేసేయండి అది సుగంధం వచ్చేది ఏదైతే ఉందో దాన్ని తీయాల్సిన అవసరం లేదు కొన్ని రోజులకి అవే ఎండిపోయి రాలిపోతాయి అంటే మీకు మంచి చెడు కూడా రెండు ఇవి రామాస్తం రావణాస్తం చూపిస్తాయి దీన్ని మనం వ్యవహారిక భాషలో ఉప్పలమ్మ ఆంధ్ర ప్రాంతంలో అయితే కనుక మండు చేతులు అని అంటూ ఉంటారు ఎవరైనా సరే ఇవి చూసి ఉంటే కామెంట్ చేయండి ఎందుకంటే చా కొంతమంది అడిగారు అంటే కామెంట్స్లో కాదు మెయిల్లో అడిగారు గురువుగారు ఇది మీరు ఎప్పుడు చెప్పలేదు ఈ వీటి గురించి చెప్పండి అని ఇవి సాధారణంగా ఇప్పుడు రెండు ఎవరు పట్టించుకోవడం లేదు అవి వచ్చినా తీసేస్తున్నారు కాబట్టి వీటికుండే లక్షణం ఇది గమనించండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయాన్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి ఓం నమే శ్రీ శ్రీమాత నమ